తర్వాత ప్రాంతాల వారీగా భారతీయులను విడగొట్టే మాట కూడా అన్నాడు ఆయన, మాట అన్నాడు. రంగును బట్టి వాళ్ళ రంగును రూపును ఎగతాళి చేస్తూ అని చెప్పొచ్చు. భారతదేశ తూర్పు భాగంలో ఉన్న వాళ్ళంతా అంటే నార్త్ ఈస్ట్ ఈస్ట్ వాళ్ళంతా కూడా చైనీస్లా ఉంటారు, పశ్చిమాన వాళ్ళంతా అరబ్బుల్లా ఉంటారు, ఉత్తరాది వాళ్ళంతా తెల్లవాళ్ళ లెక్క ఉంటారు, దక్షిణాది వాళ్ళందరూ ఆఫ్రికన్లా ఉంటారు అన్నాడు. అంటే సరే అవి ఆయన అంటే ఒక జాతి వివక్ష అన్నట్టే కదా, వివక్షతతో కూడినవే కదా, ఈ జాతుల మధ్య విభజన తీసుకొచ్చేదే కదా ఇదైతే, ప్రాంతాలు జాతుల మధ్య. అసోం ముఖ్యమంత్రి అప్పుడు హిమంత బిశ్వ శర్మ అప్పుడే ఆయన సీఎంగా, అప్పటికే సీఎం కదా, ఆయన వ్యాఖ్యలను ఆయన అదే అన్నారు, జాతి వివక్షగా ఖండించిండ్రు, ఆయన ట్వీట్ చేసిండ్రు. శ్యామ్ పిట్రోడాజీ, నేను అసోంలో ఉన్నాను, నాది అసోము, నేను చైనీస్లో ఏముండను, నేను భారతీయుణ్ణి, మీ ఈ మాటలు మా ఈశాన్య భారతీయుల సెంటిమెంట్ను దెబ్బతీసినాయి అని గట్టిగా కౌంటర్ ఇచ్చిండ్రు. ఆయన గట్టిగానే అన్నారు ఆయన. అదే ఆయన వ్యక్తిగత అభిప్రాయం అనేది పార్టీ పిట్రోడా వ్యక్తిగత అభిప్రాయం అతన్ని అన్నారు. సరే కొంతకాలం పక్కన పెట్టేశారు. అదే ఏడు మళ్ళీ కొద్ది రోజులకే మళ్ళీ పదవిలోకి తీసుకున్నారు, అదే పదవిలోకి.